పెద్దగూడెం కడుకుంట్ల గ్రామాల బీఆర్ఎస్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని మాజీ మున్సిపల్ చైర్మన్ పలుస రమేష్ గౌడ్ పిలుపునిచ్చారు నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు ఈ రోజు మాజీ మున్సిపల్ చైర్మన్ పలుస రమేష్ గౌడ్ పెద్దగూడెం కడుకుంట్ల గ్రామాలలో బీఆర్ఎస్ అభ్యర్థులు తిరుపతయ్య పుష్పలతను గెలిపించాలని విస్తృతంగా పర్యటించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కడుకుంట్ల పెద్దగూడెం గ్రామాలకు సాగు నీరు ఇచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశామలం చేశారని రైతుల జీవనోపాధి పెరిగి రారాజుగా ఉన్నారని అన్నారు అభివృద్ధి కొనసాగాలంటే బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో మాణిక్యం గంధం పరంజ్యోతి బండారు కృష్ణ ఉంగ్లం తిరుమల డాక్టర్ డానియన్ తదితరులు పాల్గొన్నారు ಉಂಗ ನಿರಂಜನ್ ರೆಡ್ಡಿ ನಾಯಕತ್ವ ಉಂಗುರ ಗುರುತುಕೆ ಗುರ್ತು ಲ ಗೋಡ್ತು ಗುರ್ತು ಲ ಗೋಡ್ತು ಉಂಗರ ಗುರ್ತು ಲಂಗರ ಗುರ್ತುಕೆ ಉಂಗರ ಗುರ್ತುಕೆಲ್ಲ ನಿರಂಜನ್ ರೆಡ್ಡಿ ಗರಿ ನಾಯಕತ್ವ ಜೈ ತೆಲಂಗಾಣ ನಾಯಕತ್ವಿಕ ನಾಯಕತ್ವ ತಮ್ಮ ಬ್ಯಾಟು ಗುರ್ತುಕೆ తిరుమల రెండు మాటలు మాట్లాడే వినండి వినండి ఈరోజు అయ్యా సర్పంచ్ ఎలక్షన్ లో భాగంగా మరి బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పుష్పవతమ్మ గారు మరి వారికి మద్దతుగా ఉన్నపడి పట్టణం నుండి సార్ ఆదేశానుసారం మేము ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ మాణికన్యా నాయకత్వంలో ప్రేమ నమ్మోదిన నాయకత్వంలో మరి ఊరు కార్యకర్తలు సర్పంచులు మాజీ సర్పంచ్ కొండన్న అశోకు అందరూ సమిష్టిగా ఇలా ప్రచారం చేయడం జరుగుతుంది మొదట మొదట చూసేటప్పుడే ఇది పక్క పుష్పవతమలో కళ ఉంది సర్పంచ్ యొక్క కళ అమ్మాయికి సౌమ్యరాలు చాలా స్వభావ నిదాన స్వభావం వచ్చి కష్టపడే వ్యక్తి చదువు చదువుకున్న వ్యక్తి మరి అటువంటి వ్యక్తికి ఈడ ఓటేలు అని చెప్పేసి ప్రజలు నిర్ణయించుకున్నట్టుగా నాకైతే అనిపిస్తుంది ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తుంది గెలుపు కూడా కారణం మరి నిరంజన్ రెడ్డి అన్న గారు ఒక మంచి వ్యక్తిని ఈ సర్పంచ్గా నిలబ నిలబెట్టేందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం మరి ఇక్కడ నీళ్లు కానీ రోడ్లు కానీ మరి ఇతర ఏ సంక్షేమ కార్యక్రమం కానీ నిరంజన్ రెడ్డి అన్న చేసేవే గత రెండు సంవత్సరాలుగా మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయిన తర్వాత ఒక్క రోడ్డు కానీ మరి రైలు కానీ మరి కరెంట్ సమస్య కానీ నీటి సమస్య కానీ ఏవి ఎక్కడ వేసింది అక్కడనే ఉన్నాయి మరి మన పుష్పార్థమ్మ గారు సర్పంచ్ అయితేనంటే మన